అని ప్రూవ్ చేసుకో. అంతేగాని రాసిన వాళ్ళని ఆడు ఈడు ఈడు ఆడు. అరే నేను అందులో క్లియర్గా చూసా, ఎవడ్రా నువ్వు,
అది ఇంపార్టెంట్, జాగ్రత్త.
ఎవడ్రా నువ్వు? మేము ఏ రోజన్నా సాక్షి రిపోర్టర్ని మా దగ్గరికి వస్తే బాబు నువ్వు వెళ్ళిపో అంటాం, కానీ అరే నువ్వు వెళ్ళిపోని ఏ రోజు అన్నావు.
అదే మందే, జాగ్రత్త, చూస్తా ఉండు.
ఎందుకంటే ఆ రిపోర్టర్కు ఉన్నటువంటి విలువ ఇవాళ ప్రపంచ దేశాల్లో ఇంకా అవినీతికి తావు లేకుండా కొన్ని చోట్ల ఉన్నా లేదా ప్రపంచం ఇలా నడుస్తున్నా దానికి కారకులు జర్నలిస్టులు.
పెట్టావా?
దీన్ని డంకా బజాయించి చెబుతున్నా నేను. ఎందుకంటే ఏ అధికారైనా ఏ నాయకుడైనా తప్పు చేయాలంటే అమ్మో పేపర్లో రాస్తారేమో, అమ్మో ఛానల్లో చూపిస్తారేమో అని భయపడే రోజులు ఇవి. భయపడమంటే ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని పనిచేసే రోజులు. అలాంటి వాళ్ళు నువ్వు బెదిరిస్తున్నావే విజయసాయి రెడ్డి, నువ్వు దీనికి మూల్యం చెల్లించక తప్పదు. మేము చెప్తున్నాం, విజయసాయి రెడ్డి అనే వ్యక్తివి వార్తలు ప్రతి ఒక్కరు కూడా ఏదో వీళ్ళు నలుగురిని అన్నారు, మనల్ని అనలేదు కదా అని మిగతా ఛానల్ వాళ్ళు చూపించకుండా ఉండడం పొరపాటు. వాళ్ళు కూడా విజయసాయి రెడ్డిని వార్తలు చూపించకుండా పక్కన పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. విజయసాయి రెడ్డి వార్తలు కానీ టీవీల్లో పేపర్లో ప్రచారం అవ్వకపోతే ఈ విజయసాయి రెడ్డి కనుమరుగైపోతాడు. కాబట్టి దయచేసి సోదరులారా, మిగతా ఛానల్ వాళ్ళు మిగతా పేపర్ల వాళ్ళు కూడా విజయసాయి రెడ్డి వాళ్ళు వాళ్ళు అన్నాడు, రేపు మిమ్మల్ని అంటాడు. మీరు కూడా వాస్తవాలు రాస్తారు ఇవాళ రేపు రాసినప్పుడు మిమ్మల్ని కూడా అంటాడు. కాబట్టి వాళ్ళు వాళ్ళని అన్నారు మమ్మల్ని అనలేదు అనుకుండా మీరు కూడా విజయసాయి రెడ్డిని బాయ్కట్ చేయండి. అవసరమైతే విజయవాడ వచ్చినప్పుడు విజయసాయి రెడ్డికి మీరందరూ కూడా నిలదీయండి. నేను నా సైన్యంతో వచ్చి వాడికి బుద్ధి చెప్తాను. నేను నేను ఇది ఏదో వ్యక్తిగతంగా మీ ఛానల్లో దీని గురించి కాదు, జర్నలిస్టుల విలువలు కాపాడడానికి ఇవాళ ఈ రాష్ట్రం కానీ దేశం కానీ ప్రపంచం కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తున్నారంటే మీ జర్నలిస్టుల వల్ల. కాబట్టి విజయసాయి రెడ్డికి తగిన గుణపాఠం నేర్పాల్సిందని తెలియజేస్తున్నాం. విజయవాడలో ఇక్కడ మాట్లాడితే దేశ దేశాల్లో తెలిసిందంటే మీడియా వల్ల. నువ్వెవరే గొట్టంగాడివి, విజయసాయి రెడ్డి అనేవాడు గొట్టంగాడివి నువ్వు. నువ్వు అందరికీ తెలుసు, అసలు దొంగ అని కూడా తెలుసు మొత్తం అందరికీ. ఎలా ఎలా తెలుసు? మీడియా ద్వారాగా తెలుసు నువ్వు. అలాంటి మీడియాని నువ్వు ఇచ్చేస్తావా? నీ Sakshi media, Sakshi channel, Sakshi paper పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు తీయండి, ఇదే ఛానల్ యజమాన్యాల గురించి ఎన్నిసార్లు రాశావు నువ్వు, ఎన్నిసార్లు ఇచ్చేసావు? ఒక ఒక ఛానల్ యజమాని గురించి ఇంకో ఛానల్లో రాయడం అనేది ఎక్కడైనా ఉందా?
మీది ఛానలా పార్టీయా? మళ్ళీ ఛానల్ పెడతాను అన్నా. అంటే ఛానల్ పెట్టడం అంటే సరే పెడతావు, నీ దగ్గర డబ్బు ఉంది, ప్రజాధనాన్ని దోచుకున్నావు, పది ఛానల్ పెట్టు, ఎవరు చూస్తాడు మీ ఛానల్లో? మీరు తప్ప ఎవరు చూడడు. ఈ ప్రజలు చూసే ఛానళ్ళు, ఈ ప్రజలు చూసే ఛానళ్ళు వాస్తవాలు చూ వాస్తవాలు చెప్పే ఛానళ్ళు ఇవి. రేపు మేము తప్పు చేసినా మా మీద కూడా రాస్తారు వీళ్ళు. ఇవాళ ఏదో మేము సపోర్ట్ చేసాము, బుద్ధా వెంకన్న మాకు సపోర్ట్ చేశాడు, బుద్ధా వెంకన్న తప్పు చేశాడు, బుద్ధా వెంకన్న మీద రాయకండి చెప్పరు. మేము మేము ధైర్యంగా చెప్తున్నాం, మేము తప్పు చేసినా మా మీద రాసే ఛానళ్ళు పత్రికలు ఇవి. వీళ్ళ మీద నువ్వు అరే ఒరే అనేది విజయసాయి రెడ్డి నీ తాట తీస్తావు ఏంటనుకుంటున్నావు? అసలు జర్నలిజం గురించి నీకు తెలుసా? రాజకీయాల్లోకి నువ్వు ఎప్పుడు వచ్చావు? రాజకీయాల్లో నువ్వు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీటీడీకి ఒక మెంబర్గా వచ్చావు. మేము ఈ రాజకీయాల్లో మావాడు కూడా తాడుకి మైదా రాసి ఆగస్టు పదిహేను వస్తే తర్వాత దానికి పేపర్లు అంటించి తర్వాత పూల పై నుంచి కట్టే కాంచి వచ్చిన వాళ్ళం మేము. రాజకీయం, రాజకీయ విలువలు, జర్నలిస్టుల పాత్ర ఏంటో తెలిసిన వాళ్ళ వ్యక్తులు మేము. నువ్వే అరే ఒరే అంది, అసలు నీకున్న అర్హత ఏంటి? అసలు నీ మీద తప్పుడు రాతలు రాశారా వీళ్ళు? ఒక ఆయన అలా ఎవరైతే ఆ లేడీ ఉందో వాళ్ళ భర్త కంప్లైంట్ ఇచ్చాడు, ఆ కంప్లైంట్ మీద రాశారు. లేదు అది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదని చెప్పు, తప్పు లేదు, ప్రూవ్ చేసుకో, తప్పు లేదు అది. ఇప్పుడు ఒకవేళ నిజంగా నువ్వు తప్పు చేయకపోతే. అందరికీ నమస్కారం. ఏ టూ అంటే ఏ వన్ జగన్మోహన్ రెడ్డి అయితే ఏ టూ విజయసాయి రెడ్డి.
కూర్చోండి సార్, మాట్లాడేవాళ్ళు మాత్రం ముందుకు వచ్చి మాట్లాడదు కానీ దయచేసి కూర్చోండి అందరూ.
తెలుగు ప్రజలందరికీ తెలిసేది విజయసాయి రెడ్డి అంటే తెలియదు, ఏ టూ అంటే తెలీదు. అలాంటి దొంగ, అలాంటి దొంగోడు ఇవాళ టీవీ ఛానల్ యాజమాన్యాలని, టీవీ ఛానల్ రిపోర్టర్లని, పత్రికా రిపోర్టర్లని అరే ఒరే అన్నాన్ని మేము తీవ్రంగా ఖండించడమే కాకుండా సభ్య సమాజంలో ఇతను రాజ్యసభ సభ్యుడిగా తిరగడానికి వీలు లేదు, ఇలాంటి వ్యక్తులకి రాజ్యసభలో స్థానం ఉండకూడదు. దీని మీద అవసరమైతే నేను వెంటనే అక్కడ రాజ్యసభ వైస్ చైర్మన్కి కూడా లేఖ రాస్తాను, రేపే లేఖ రాస్తాను దీని మీద, ఇలాంటి వ్యక్తుల్ని దీంట్లో రాజ్యసభలోంచి సస్పెండ్ చేయమని.
మిత్రులారా దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
ఇదేంటంటే ఇవాళ భారతదేశం కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, యావత్ ప్రపంచం కూడా నాయకులు కానీ అధికారులు కానీ ఇవాళ ఏ తప్పు చేయకుండా పనిచేయడం అనేది చూస్తే ఒక్క మీడియాకి, మీడియా గురించి ఇవాళ ప్రతి ఒక్కరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తున్నారు. అలాంటి మీడియానే నువ్వు నీ మీద నిజమైనటువంటి వార్త, తప్పుడు వార్త కాదు, ఏదో ఒక ఐటెం కాదు, కావాలని రాసినటువంటి ఐటెం కాదు అది. ఒక అతను ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద, ఆ కంప్లైంట్ మీద కేసీఆర్ ఛానల్లో అది నిజమో అబద్ధమో తెలియాల్సిన తెలుసుకోవాల్సిన పని నీది.
సీనియర్ పాత్రికేయులు శ్రీరామ్ యాదవ్ గారు మాట్లాడుతూ కోరుతున్నారు. రండి సార్.
అది నిజంగా అబద్ధం అనుకో, నువ్వు చెప్పు, మీడియా సమావేశం పెట్టి, సార్ ఇది అబద్ధం అండి, నేను ఇలాంటి వాడిని, నన్ను ఇలాంటి వాడిని, నేను చాలా మంచివాడిని, నేను అసలు దొంగతనాలు చేయలే, అయినా సరే నన్ను అందులో ఏ టూగా పెట్టారు, అలాగే ఇప్పుడు ఈయనకి నాకేం సంబంధం లేదు, అయినా సరే ఇందులో పెట్టారు అని నీ మాటలు నువ్వు చెప్పు, రాస్తారు.
మొహం వెళ్ళిపోతుంది. నా ఎస్డివి లోన్ చేయన్న సాల్మన్ అన్న నోట్లోకి
అంతేగాని వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినటువంటి అతన్ని ఛానల్లో ఇచ్చేస్తే నువ్వు వాళ్ళని ఒరే అరే ఒరే ఎవడరా నువ్వు, నువ్వు వాళ్ళని అరే ఒరే అన్నానికి నేను మాట్లాడి అడుగుతున్నాను.
విశ్వనాథ్ అన్న ముందు పెట్టు, వాయిస్ తక్కువ వస్తుంది.
నువ్వు ఎవడు అసలుకి? నువ్వు అడగడానికి నీకు ఏ అర్హత ఉంది? నీ సాక్షి పేపర్ పెట్టిన కాంచి ఇప్పుడు వరకు తీ, నీ సాక్షి ఛానల్ పెట్టిన కాంచి ఇప్పుడు వరకు తీ. తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఎన్నిసార్లు అవాస్ అవాస్తవాలు రాశారు, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఎన్ని దుర్భాషలు మాట్లాడారు, అలాగే యజమానులను కానీ, రామోజీరావు గారిని కానీ, రాధాకృష్ణ గారు కానీ, వంశీ గారిని కానీ, అలాగే మన త్రీ ఫైవ్ నాయుడు గారిని కానీ ఎన్నిసార్లు నీ నీ ఛానల్లో నీ పేపర్లో ఎన్నిసార్లు రాశావు? ఎప్పుడైనా మాట్లాడారా వాళ్ళు? ఎప్పుడైనా మాట్లాడారా? ఎవరా నువ్వు? తప్పు కదా. నువ్వు ఈ విజయవాడ గడ్డలో అడుగు పెడితే జర్నలిస్టులతో పాటు నేను వస్తాను. రేపే రాజ్యసభ వైస్ చైర్మన్కి నువ్వు అనర్హుడిగా నిన్ను ప్రకటించాలని నేను ఒక లేఖ కూడా రాస్తున్నాను. విజయసాయి రెడ్డి, నువ్వు ఏదో ఇప్పుడు వరకు నేను పెద్ద పుడింగిని ఆల్తో వెళ్తూ పెట్టుకున్నాను అన్నావు అనుకున్నావు నువ్వు.
ఏయ్
ఇవాళ నువ్వు పట్టుకుంది అగ్ని.
విశ్వనాథ్, నా మీద ఎక్కిస్తావేంటి?
మీడియా అనేది ఒక అగ్ని. అగ్ని అనేది అన్నిటికీ పనిచేస్తుంది, మంచికి పనిచేస్తుంది, చెడుకు పనిచేస్తుంది. నువ్వు అనవసరంగా మీడియాతో పెట్టుకొని నీ నెత్తి మీద బరువు నువ్వే పెట్టుకున్నావు. కాబట్టి ఈ జర్నలిస్టులందరికీ నా మా పార్టీ తరఫున కానీ మేము కానీ ఫుల్ సపోర్ట్ ఉంటాం. నీలాంటి వాడు విజయవాడ వస్తే మాత్రం జర్నలిస్టులు అందరూ అతనికి అడ్డం తిరగండి.
ఆంధ్రప్రదేశ్ మీడియా అసోసియేషన్ అధ్యక్షులు శ్రీరామ్ యాదవ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నామండి.
రేపు నేను రాజ్యసభ వైస్ చైర్మన్ గారిని ఒక లేఖ రాస్తాను. లేఖ రాసి ఇతని సంగతి ఎంతటితో వదలకుండా ప్రతిరోజు కూడా ఇతను బండారం బయటపడేలాగా, ఇతను స్కాములు బయటపడేలాగా, నలభై రెండు వేల కోట్లు ఏ అయితే ఆ రోజు ఈడీ జప్తు చేసిందో, అలాగే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా నేను ఉత్తరాంధ్ర ఇన్ఛార్జినే, అక్కడ ఎన్ని దోపిడీలు చేశాడో అవన్నీ కూడా ప్రతి ఒక్క రోజు కూడా అతని మీద పత్రికాముఖంగా ప్రజలకు తెలియజేయాలి.
Okay sir.